ఇదిగో ఫ్రెండ్స్, నేను ఉడిపిన మొక్క విత్తనం అనమాట. చూసారు కదా, ఎర్ర విత్తనం బీన్స్ అనమాట. పెద్ద చిక్కుడు జాతికి పెద్ద బీన్స్ అనమాట. ఇదిగో ఫ్రెండ్స్, లక్ష్మీ పువ్వు మొక్క చెట్టు అనమాట. ఇదైతే చిగురు వచ్చేయి, చూసారు కదా, ఇది కూడా నాటిందే.
హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనండి అరకు అని వచ్చారు బాలుని. ఈరోజు సరికొత్త ఇంట్రెస్ట్ అనే వీడియోతో మేము ముందుకు వస్తున్నాను. అదేంటంటే ఈరోజు మేము వాన పడింది అనమాట. వాన పడితే మేము విత్తనం వేసుకోవడానికి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకైతే అది ఏంటో అనేది మీకు చూపించి కూడా చేస్తాను ఆ వీడియో అనేది. ఇదిగో మేమైతే వీటిని అయితే బీన్స్ అంటాం అనమాట. చూడండి, చాలా చాలా పెద్ద ఉన్నాయి, చూసారు కదా, ఇది బీన్స్ అనమాట. మా వీటిని అయితే సెంబి అంటాము, పెద్ద సెంబి అనమాట. పెద్ద సెంబి అంటే పెద్ద చిక్కుడుకాయలు అనేసి అర్థం అనమాట. ఇది ఏ విధంగా నాటాలి అనేది మీకు వీడియోలో చూపిస్తాను. అలాగే ఇంకొకటి అనమాట, ఆల్రెడీ ఒక వీడియో చేశాను మీకు ఈ వీడియో. ఇదైతే చిన్న పిల్లలకి ఉపయోగి ఉపయోగపడుతుంది అనమాట. ఇది భూతం మందు అనమాట. ఇదైతే ఈ మొక్క పెరిగిన తర్వాత మనం చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. మీకైతే ఈ వీడియోలో చూపిస్తాను అది కూడా ఏ విధంగా నాటాలి. ఇంకా ఏంటంటే కొంచెం దగ్గర తీసుకురా. ఎందుకు ఫ్రెండ్స్, ఇదైతే గింజ తీసి చూపిస్తాను. ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే ఈ గింజ అనేది చాలా పెద్ద పెద్ద చెట్లు అవుతాయి. ఇవి అయితే మేమైతే ఇది చిక్కుడు గింజలు అనేసి తెచ్చుకున్నాము, కానీ ఇది అయితే కాదు, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది ఈ చెట్టు అనేది. మనం ఈ గింజలు అనేది మనం నాటుకుందాం. నాటుకున్న తర్వాత మీకు కూడా అది కూడా చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అది ఏ విధంగా నాటాలో మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ ఇతరుల ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో నచ్చినట్లయితే మీకైతే ఇది ఏ విధంగా నాటాలో మీకైతే ఫుల్ వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్, ఇదైతే మనం వీటిని అయితే లక్ష్మీ పువ్వు అనేసి అంటాము. మీరు ఏమంటారు కింద కామెంట్ చేయండి. ఇదైతే ఇది కూడా నాటుకుందాం అనేసి అయితే తెచ్చుకున్నాం అనమాట, నరికేసి. ఇదైతే ఇప్పుడు ఇది కూడా నాటుకోవాలన్నమాట, మీకు చూపిస్తాను అది ఏ విధంగా నాటాలనేది. దాంతోపాటు మనకు పార కత్తి తెచ్చుకున్నాము, పెద్ద కత్తి. రెండు అయితే ఏ విధంగా నాటుకోవాలని మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, ఎప్పుడైతే గొయ్యి తీసుకుందాము, చిన్న గొయ్యి చాలు. గింజ ఏ విధంగా అనేది మీకు కూడా చూపిస్తాను. ఇది వరకు నేను కూడా చూడలేదు అనమాట. ఈ గింజ ఎర్రగా ఉంటుంది అంటారు. ఇదిగో ఫ్రెండ్స్, ఇలాగా ఇదిగో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం నాటుదాము. ఈ గింజలు అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా పెద్దగా ఉన్నాయండి గింజలు చూడండి. చిన్న చిక్కుడుకాయల కన్నా పెద్ద చిక్కుడుకాయలు చాలా చాలా విచిత్రంగా ఉంది. నాకు చూస్తూనే విచిత్రంగా అనిపిస్తుంది. ఎప్పుడు చూడలేదు నేను కూడా. చూడండి, ఇది సెంబి సెంబి అనమాట. మేము వీటిని సెంబి అంటాము. సెంబి అంటే చిక్కుడుకాయలు అనమాట. చిక్కుడు జాతికి చెందిన చెందినది అనమాట. ఇప్పుడైతే మనం ఈ ఈ గుంతలో అయితే మనం ఒక రెండు అయితే నాటుకుందాము. తీసుకుందాం. ఈ పక్క ఒకటి, ఈ పక్క ఒకటి వేసుకుందాము. దాని తర్వాత కప్పేద్దాం మట్టి. మనకైతే గుర్తుగా ఒక కర్ర అయితే పెట్టుకుని ఉందాము. కర్ర పెట్టుకుంటేనే మాకు గుర్తుకుంటుంది. ఎందుకంటే ఇది పిచ్చి మొక్క అనేసి లాగి పీకేస్తాము. ఎందుకంటే ఇది తోట కాబట్టి శుభ్రం చేస్తుంటాం కాబట్టి ఇదేదో పిచ్చి మొక్క అనేసి లాగి పారేస్తాం అనమాట. మేము కాదు, ఇంకెవరైనా ఇంటి వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు. అందుకనేసి కర్ర కానీ రాయి కానీ పెట్టుకోవాలన్నమాట. జస్ట్ మనకు గుర్తుకుండడానికి అంతే ఫ్రెండ్స్. ఒక ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ ఏమో ఇంకొక మొక్క నాటుదాము ఫ్రెండ్స్. ఇదైతే ఈ గింజ అనేది మేము నాటినా నాటకపోయినా మనం జల్లుకుంటే ఆటోమేటిక్గా ఈ మొక్క అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదైతే గట్టు సైడ్ నుంచి అయితే మనం ఈ విధంగా జల్లుకుందాం ఫ్రెండ్స్. జల్లుకుంటే ఆటోమేటిక్గా మొక్క అనేది వచ్చేస్తుంది. మనకి ఈ చెట్టు అనేది చాలా బాగుంటుందండి. మన కర్రలకైతే చాలా
ఇదిగో ఫ్రెండ్స్, ఇదైతే లక్ష్మీ పువ్వు చెట్టు అనమాట. ఇది ఇది కూడా నాటుకుందాము.
పక్కనే కాఫీ మొక్క ఉంది. నా మేకలు మేసినట్టున్నాయి. ఇదైతే గట్టిగా మట్టుకోవాలి ఫ్రెండ్స్, గట్టిగా ఉండాలి. ఒక రెండు అయితే నాటుందాం, బతికితే బతకొచ్చు, అదృష్టం ఉంటే. జరుగు జరుగు జరుగు, రక్తం ఉంటుంది వాళ్ళు. నాటుతుందాం సార్ ఇప్పుడు. ఇవన్నీ అందరూ నాటేద్దామే, ఓకేనా? బతికితే బతకొచ్చు, దేవుడి దయ వల్ల బతికితే మంచిదే. ఫ్రెండ్స్, మొక్కలు నాటడం మంత్రం చాలా మంచిదండి. మొక్కలు నాటడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా ఇది వరకు.
ఇదిగో ఫ్రెండ్స్, నేను ఉడిపిన మొక్క విత్తనం అనమాట. చూసారు కదా, ఎర్ర విత్తనం బీన్స్ అనమాట. పెద్ద చిక్కుడు జాతికి చెందిన పెద్ద బీన్స్ అనమాట.
ఇంకా చూపిస్తాను నాటింది.
ఇదిగో ఫ్రెండ్స్, లక్ష్మీ పువ్వు మొక్క చెట్టు అనమాట. ఇదైతే చిగురు వచ్చేయి, చూసారు కదా, ఇది కూడా నాటింది.
ఇక్కడ ఒకటి, మళ్ళీ ఇక్కడ ఒకటి నాటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది కూడా
చిగురు వచ్చింది.
కొన్ని వేసిన మొక్కలు అయితే రాలేదు ఫ్రెండ్స్. ఇంకా ఇది త్వరగానే వస్తుంది, ఇది ఇవి వేగంగా వచ్చేస్తాయి అనమాట. అది అయితే ఇంకొంచెం లేట్గానే వస్తాయి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను. మీరు మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఇతర ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే కింద కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. మా అరకు అన్స్టేబుల్ ఛానల్ని మీకు నచ్చినట్లయితే విజిట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, కొత్త వీడియో కలుద్దాం. Thanks for watching. Bye bye.